హలో హాయ్ అండి. నేనైతే ఈ బ్యాగ్స్ ఆన్లైన్లో తెప్పించానండి. మామూలుగా అయితే క్రేట్లలో అయితే పెడుతున్నాం కదా ఇంతవరకు, అవి ప్లేస్ ఎక్కువగా పడుతున్నాయండి. అందువల్ల తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు నాటుకుందామనే ఉద్దేశంతో అయితే నేను ఎండకి వానకి ఇలా వాతావరణం ఎలా మారినా కూడా ఈ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయనేసి మా ఫ్రెండ్ ఒకరు నాకు సజెస్ట్ చేశారండి. అందుకే నేను ఇవైతే తెప్పించాను. నిజంగానే చాలా బాగున్నాయండి ఈ బ్యాగ్స్. ఇందులో అయితే నేను షో మొక్కలు అయితే నాటేస్తున్నాను. ఈ షో మొక్కల్లో వచ్చి ఓన్లీ కలర్ లీవ్స్ అన్నమాట ఇవి. వీటితో పాటు పువ్వులు వచ్చే మొక్క డిసెంబరం అరుదుగా ఉండేటటువంటి ఫ్లవర్స్ అండి ఇవి. అందువల్ల ఈ ఫ్లవర్స్ని కూడా ఈ మొక్కల్ని కొమ్మలు నాటితే చాలండి వచ్చేస్తాయి. అందుకే ఇవి రెండు బాగా పెరిగినప్పుడు ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఆ లీవ్స్ మధ్యలో చాలా అంటే చాలా అందంగా ఉంటాయండి. మరి మీకు నచ్చితే కామెంట్ చేయండి. బాయ్. హలో హాయ్ అండి. నేనైతే ఈ బ్యాగ్స్ ఆన్లైన్లో తెప్పించానండి. మామూలుగా అయితే క్రేట్లలో అయితే పెడుతున్నాం కదా ఇంతవరకు, అవి ప్లేస్ ఎక్కువగా పడుతున్నాయండి. అందువల్ల తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు నాటుకుందామనే ఉద్దేశంతో అయితే నేను ఎండకి వానకి ఇలా వాతావరణం ఎలా మారినా కూడా ఈ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయనేసి మా ఫ్రెండ్ ఒకరు నాకు సజెస్ట్ చేశారండి. అందుకే నేను ఇవైతే తెప్పించాను. నిజంగానే చాలా బాగున్నాయండి ఈ బ్యాగ్స్. ఇందులో అయితే నేను షో మొక్కలు అయితే నాటేస్తున్నాను. ఈ షో మొక్కల్లో వచ్చి ఓన్లీ కలర్ లీవ్స్ అన్నమాట ఇవి. వీటితో పాటు పువ్వులు వచ్చే మొక్క డిసెంబరం అరుదుగా ఉండేటటువంటి ఫ్లవర్స్ అండి ఇవి. అందువల్ల ఈ ఫ్లవర్స్ని కూడా ఈ మొక్కల్ని కొమ్మలు నాటితే చాలండి వచ్చేస్తాయి. అందుకే ఇవి రెండు బాగా పెరిగినప్పుడు ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఆ లీవ్స్ మధ్యలో చాలా అంటే చాలా అందంగా ఉంటాయండి. మరి మీకు నచ్చితే కామెంట్ చేయండి. బాయ్.